జిల్లాలో ఎన్నికల పోలింగుకు అంతా సిద్ధం. పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్లలో పదహారు పాయింట్ ముప్పై ఏడు లక్షల మందికి ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఏర్పాట్లు. జిల్లా కలెక్టర్ వె.ప్రసన్న వెంకటేష్. జిల్లాలో ఈ నెల పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికల పోలింగుకు అన్ని సిద్ధం చేశామని జిల్లా కలెక్టర్ వె.ప్రసన్న వెంకటేష్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లో శుక్రవారం ఎన్నికల పోలింగ్ సంసిద్ధతను పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ,
మనకు ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఆ, పదహారు లక్షల ముప్పై ఏడు వేల మంది ఎలక్టర్స్ ఉన్నారు. సో ఎలక్షన్ సంబంధించి సిరీస్ ఆఫ్ యాక్టివిటీస్ ఆల్రెడీ మనం కంప్లీట్ చేయడం జరిగింది. నామినేషన్ ప్రాసెస్, స్క్రూట్నీ ప్రాసెస్, తర్వాత E V M preparation, electoral roll preparation, postal ballot, home voting, ఈ ప్రాసెస్ అన్ని కంప్లీట్ అయ్యి చివరిగా మన seventy two hours before election ఈ ఫేజ్ కి వచ్చాము. ఈ seventy two hours before election అన్నది రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి, sorry, forty eight hours before election అనేది రేపు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. సెవెంటీ టూ అవర్స్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ పీరియడ్ లో కొన్ని నిబంధనలు ఉన్నాయి, కండిషన్స్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వడం జరిగింది. Forty eight hours before election రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి సైలెన్స్ పీరియడ్ అన్నది స్టార్ట్ అవుతున్నాయి. ఎలక్షన్ కమిషన్ కంపైన్స్ ఏది ఉన్నాయో ప్రచారాలు మొత్తంగా పూర్తిగా ముగించడం జరుగుతుంది. దాని తర్వాత నుంచి ప్రచారాలు ఏం చేయడానికి లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పేపర్ లో ఏమైనా అడ్వర్టైజ్ మాత్రం ఇవ్వాలంటే అది M C M C media certification monitoring committee దగ్గర అప్రూవల్ తీసుకుని ప్రయర్ అప్రూవల్ తో అడ్వర్టైజ్మెంట్స్ ఏదైనా ఇవ్వాలంటే ఇచ్చుకోవచ్చు తప్ప ఇంకా ప్రచారాలు చేసుకోవడానికి ఉండదు. ఆ పీరియడ్ లో సోషల్ మీడియాలో కూడా ప్రచారాలు చేసుకోవడానికి వీలు లేదు. బల్క్ ఎస్ఎంఎస్ అలాంటిది కూడా పంపించుకోవడానికి వీలు లేదు. ఆ పీరియడ్ లో పూర్తిగా మనకి సైలెన్స్ పీరియడ్ అనేది ఉండాలి. మన పోలింగ్ థర్టీన్త్ మార్నింగ్ ఏడు గంటలకి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. దానికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ ఆల్రెడీ చేసుకోవడం జరిగింది. పైగా ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ పీరియడ్ లో డ్రై డే డిక్లరేషన్, అంటే లిక్వర్ స్టోర్స్ అన్ని కూడా క్లోజ్ చేసి డ్రై డే డిక్లరేషన్ అన్నది చేయడం జరిగింది. మరియు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా అమలు చేయడం జరిగింది ఈ పీరియడ్ లో. So more than four members, నలుగురు కన్నా ఎక్కువ క్రౌడ్ అయితే మాత్రం అది one forty four section violation అవుతుంది without prior permission of police. అది వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది కూడా మనం ఇంపోజ్ చేయడం జరిగింది. మనకు దాదాపు పదిహేడు వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఏలూరు జిల్లాలో. దాంట్లో వెయ్యి అరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ మొత్తం కూడా మన వెబ్ కాస్టింగ్ ద్వారా కవర్ చేస్తున్నాము. అంటే పోలింగ్ స్టేషన్ లో జరుగుతున్న ప్రతి విషయం కూడా రెండు కెమెరా ద్వారా లైవ్ టెలికాస్ట్ అన్నది ఉంటది. ఒక ఫీడ్ అన్నది డిఈఓగా కలెక్టర్ ఆఫీస్ లో నాకు ఉంటది, ఇంకో ఫీడ్ సిఇఓ ఆఫీస్ లో ఆ, అమరావతిలో ఉంటది, ఇంకోటి ఢిల్లీలో కూడా వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటది. ఒక camera inside the polling booth మొత్తం కవర్ చేస్తుంది, ఒక camera outside the polling booth ఏం జరుగుతుంది అన్నది కవర్ చేస్తుంది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ దాదాపు నాలుగు వందల పదిహేను పోలింగ్ స్టేషన్స్ ని గుర్తించడం జరిగింది. క్రిటికల్ ఇన్ the sense ఏదైనా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉందన్నో, లేకపోతే ఈ ఏరియాలో ఏదైనా ప్రెషర్ ఉందన్నో, అలాంటి అవకాశం ఉన్నవి నాలుగు వందల పద్నాలుగు పోలింగ్ స్టేషన్ ఐడెంటిఫై చేసి ఈ పోలింగ్ స్టేషన్స్ లో ఈ లైవ్ వెబ్కాస్టింగ్ ఇది ఉన్నాయో అది కంపల్సరీగా పెట్టడం ఒకటి. ఇది కాకుండా micro observers, central government employees ఎవరు ఉన్నారో వాళ్ళు మైక్రో అబ్జర్వర్స్ అంటాము, వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. వాళ్ళకి రెండుసారి ఆల్రెడీ ట్రైనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. మూడవది, వెబ్ కెమెరా మైక్రో అబ్జర్వర్స్ కాకుండా central police force, paramilitary police force ఎవరు వచ్చారో వాళ్ళని కూడా హాఫ్ సెక్షన్ విధంగా పోలింగ్ స్టేషన్ క్లస్టర్స్ ఫామ్ చేసి ఆ పోలింగ్ స్టేషన్స్ లో అక్కడ డిప్లాయ్ చేయడం కూడా జరిగింది. సో అన్ని ఏరియా ఈ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఏరియాస్ లో మనకి ఫుల్ బందోబస్తు arrangements apart from the regular other polling stations లో కూడా చేయడం జరిగింది. ఇది కాకుండా ఓటర్ స్లిప్ సంబంధించి ninety nine point four percentage voter slip distribution అన్నది మాక్సిమం పూర్తి అయిపోయింది. అక్కడక్కడ ఏమైనా పెండెన్సీ ఉంటే కూడా లాస్ట్ మూమెంట్ లో ఈ రోజు అది క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. ఏఎస్డి లిస్ట్ అని చెప్పి చెప్తారు, యాబ్సెంటీ, షిఫ్టెడ్ అండ్ డెడ్. అంటే ఈ గత మూడు నాలుగు నెలల్లో ఎవరైనా చనిపోయిన ఓటర్స్ ఉంటే వాళ్ళని మళ్ళీ గుర్తించి ఆ డెత్ ఓటర్స్ ని ఐడెంటిఫై చేసి ఓటర్ లిస్ట్ లో మార్కింగ్ చేస్తారు. డెడ్ అని చెప్పి సీల్ వేస్తారు, ఆబ్సెంటీ are shifted అని చెప్పి సీల్ వేస్తారు. దీంట్లో డెడ్ ఓటర్స్ మళ్ళీ రావడానికి ఉండదు, బట్ ఆబ్సెంటీ షిఫ్టెడ్ ఓటర్ అని చెప్పి దాంట్లో ఏది చూపిస్తున్నారో వాళ్ళు బిఎల్ఓ వెళ్ళిన టైంలో లేకపోతే తర్వాత వాళ్ళు కంటిన్యూస్ గా అక్కడ లేకపోయి ఉండవచ్చు. సబ్సిక్వెంట్ గా ఓటు వేయడానికి వాళ్ళు హైదరాబాద్ నుంచి వేరెక్కడి నుంచి ఊరు నుంచి వచ్చి ఓటు వేయడానికి రావచ్చు. వచ్చిన రోజు అతని ఐడెంటిటీని ప్రాపర్ గా వెరిఫై చేసుకొని అవసరమైతే వాళ్ళకు కూడా పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు పదిహేను వేల ఆరు వందల పదిహేను మంది పోస్టల్ బ్యాలెట్స్ ఎలక్షన్ సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యాష్ చేయడం జరిగింది.